Suryapet జిల్లా మేళ్ల చెరువులోని మహా సిమెంట్స్ ప్రాంగణంలో పండుగ వాతావరణం నెలకొంది. My home industries లో కొలువుదీరిన శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి 27వ వార్షిక బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఇవాళ 6వ రోజు పూజా కార్యక్రమంలో భాగంగా రథోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామి శుభారంభం చేయగా My Home Industries chairman doctor Jupalli Rameswararao, Srikumari దంపతులు, వారి కుటుంబం సభ్యులు స్వయంగా రథం లాగారు. మహా సిమెంట్స్ ఉద్యోగులు, వారి కుటుంబ సభ్యులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి స్వామివారికి స్వాగతం పలుకుతూ మొక్కులు చెల్లించుకున్నారు. ఇక సాయంత్రం అవభృతోత్సవము, శ్రీ పుష్పయాగము, ద్వాదశారాధన, ద్వాదశ వరణం నిర్వహించనున్నారు. రాత్రి మహాపూర్ణాహుతి, చక్రస్నానం నిర్వహించనున్నారు.
మన మేళ్ల చెరువు ప్రాంగణంలో వేంచేసి ఉన్నటువంటి మహాసిమెంట్ ప్రాంగణంలో శ్రీ భూసమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో మన చిన్నజీయర్ స్వామి వారి యొక్క ప్రత్యక్ష పర్యవేక్షణలో జూపల్లి రామేశ్వరరావు శ్రీకుమారి దంపతులు నిర్వహిస్తున్నటువంటి కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవంలో భాగంగా ఈరోజు ఉదయం రథోత్సవం ప్రారంభమైంది. అలాగే ఈరోజు యాగశాలలో వాసుదేవ సంకర్షణ ప్రద్యుమ్న అనిరుద్ధ ఆవసఖ్య కుండాలు 5 కుండాల్లో మూలమంత్ర హవనం జరిగిన తరువాత మహాపూర్ణాహుతి కార్యక్రమం ఉంటుంది. అలాగే మహాపూర్ణాహుతి కార్యక్రమం అనంతరం స్వామివారికి అభిషేక కార్యక్రమం, ఆ వెంటనే చక్రస్నాన కార్యక్రమం ఉంటుంది. అలాగే విశేషించి ఈరోజు సాయంత్రం ఈ బ్రహ్మోత్సవంలో భాగంగా శ్రీ పుష్పయాగ కార్యక్రమం ఉంటుంది. ద్వాదశ ఆరాధన, 12 ఆరాధనలు స్వామికి సమర్పించడం జరుగుతుంది. అలాగే ద్వాదశ భోగములు, 12 ప్రసాదాలు విశేషించి స్వామికి నివేదన చేయడం జరుగుతుంది. అలాగే ద్వాదశ ప్రదక్షిణములు, ఒక్కొక్క ప్రదక్షిణం ఒక్కొక్క విశేషంతో కూడినటువంటి ప్రదక్షిణాలు ఈరోజు స్వామి సన్నిధిలో జరపబడతాయి. ఈ ఉత్సవం ఎంతో వైభవంగా జరుగుతుంది.
ఖాళీలో ఉన్న వాళ్ళందరూ కూడా వచ్చి.